నమస్తే, TV triple nine news కి స్వాగతం. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకులో హోలగుంద మండలంలో మాల మల్లేశ్వర స్వామిని దర్శించుకున్న ఆలూరు తాలూకు ఎమ్మెల్యే బూసినేని విరూపాక్షి దేవరగట్టు ఆలయ కమిటీ నాయకులందరూ విరూపాక్షి అన్నకు ఘన స్వాగతం పలికారు. దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి పూజారులు ఎమ్మెల్యేలు విరూపాక్షిలో అభిషేకం చేయించారు. పూజ ముగిసిన తర్వాత విరూపాక్షి అన్న మీడియాతో మాట్లాడారు. ప్రజలందరూ బాగుండాలి, అందులో మనముండాలి. మాల మల్లేశ్వర స్వామి ఆశీర్వాదం ఉంటే ప్రజలందరూ బాగుంటారని మీడియా సమావేశంలో ఎమ్మెల్యే విరూపాక్షి అన్న మాట్లాడారు.
కర్పూరం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం భుజగేంద్రహారం రాధావదంతం హృదయారవిందే భావం భవానీ సహితం నమామి. నాస్తిపురంగం గిరిమధ్యరంగం శృంగారదాంగం విరోధానుసంగం విరోధానుసంగం మూర్ధేతుగంగం మదానానుభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. పరమేశాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో పూర్ణ ప్రచోదయాత్. శివదాంబదే నమః పార్వతీపతయే.
మహాదేవ.
మహాదేవ మరద కంబళ మరణ మత్తಕ್ಕೆ ಬರುವಾಗ, ಮರಣ ಮತ್ತಕ್ಕೆ ಬರುವಾಗ ಅಜ್ಜಿಮತನಲ್ಲ ದ್ವಾರಪಾಲಕರೆಲ್ಲ ಒಗ್ಗರಾದರೆ, ದ್ವಾರಪಾಲಕರೆಲ್ಲ ಒಗ್ಗರಾದರು. ಅಂದ ನೋಡಿ ಬೆಳೆದ ಕೊಂಬ ಕಿತ್ತೆ, ಅಂದ ನೋಡಿ ಬೆಳೆದ ಕೊಂಬ ಕಿತ್ತಿ, ಹೆಸರು ನಸರು ಲೋಳ ಧರಿಸಿ ಮೂರ್ತಿಯಿಂದ ಪಾರ್ವತಾದೇವಿ, ಪಾರ್ವತಾದೇವಿ ತಂಗಿ ಮಾನವನಾಗಿ ಬಂದಳು, ತಂಗಿ ಮಾಳಮ್ಮನಾಗಿ ಬಂದಳು. ಬಂತಯ್ಯ ನೆನಪೌದು, ಬಂತಯ್ಯ ನೆನಪೌದು. ಅಂಕೊಳ್ಳೆ ಹಾರತಲೆ ಮಗಲಗಮ ಪರಿಯಂತೆ ಸಾಯ ಮೂರ್ತಿ, ಸಾಯ ಮೂರ್ತಿ, ಎರುಗಣ್ಣ ಮೂರ್ತಿ, ಎತ್ತಿದವರಿಗೆ ಹಾರತಿ. ಎಂತ ಮೂರು ಮಂತ್ರಗಳ ಓದೆ, ಮೂರು ಮಂತ್ರಗಳ ಓದೆ, ಮೂರು ರೂಪವು ಬಾಳಿ ಬಂದನಯ್ಯ. ಎಲ್ಲಾಡಿ ಬಂದೋ ಚಲವ ಮಲ್ಲಯ್ಯ, ಎಲ್ಲಾಡಿ ಬಂದೋ ಚಲವ ಮಲ್ಲಯ್ಯ. ಎಲ್ಲ ಮಾಳಗ ಚಿತ್ತ, ಎಲ್ಲ ಮಾಳಗ ಚಿತ್ತ, ಕರ್ಣ ಗುರುಪಾಲ. ಯಾರ ಮನೆ ಎಡವ ನೋಡಲು ಬಂದೆ, ಯಾರ ಮನೆ ಎಡವ ನೋಡಲು ಬಂದೆ, ಯಾರನ್ನೋ ನೆದು ನೋಡು ಮಲ್ಲಯ್ಯ ನಿನ್ನದ ಬಾರವ. ಮೀನಾ ಸೂರನ ಕೊಂದಿಯೋ ಅದು ಸೆರು ಬ್ರಹ್ಮನೋ ಅತ್ತಿಗಿರಿ ನೆಲಬಂಡೆ ಉತ್ತರ ಬೇವಿನ ಮರ ಉತ್ತರದ ಅಂಗಡಿ.
ఈరోజు మాల మల్లేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే అందరూ మంచి వర్షాలు పడుతున్నాయి, రైతు రైతులందరూ సమృద్ధిగా పంటలు పండాలని అందరూ మన ఆరు మండలాలు, మన ఆలూరు కాన్షియస్ ఆరు మండలాలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మన మాల మల్లేశ్వరిని కోరుకున్నాము. ఎందుకంటే రైతులు మనమంతా మొత్తం మన ఆరు మండలాల్లోన అంత రైతు కుటుంబంలో ఎక్కువ. ఎందుకంటే బిజినెస్ లేవు, ఏం లేవు, మన ఫ్యాక్టరీలు ఏం లేవు కాబట్టి మనమంతా రైతు మన వ్యవసాయం మీదే ఆధారపడే మన రైతాంగం అంతా ఉంది కాబట్టి మనకి ఈసారి మంచి వర్షాలు వచ్చినాయి. మా వర్షాలు తగ్గట్టు పంటలు బాగా పండి అందరూ సుఖ సంతోషంతో ఉండాలని, అదేవిధంగా మాల మల్లేశ్వర స్వామిని అందరూ మా మన మాల మల్లేశ్వర స్వామి అందరినీ ఆయన అనుగ్రహంతో అందరినీ మంచిగా చూడాలని ఈరోజు మన ఆయన్ని మనము కోరుకున్నాము. అదేవిధంగా మనము ఈ మాల మల్లేశ్వర స్వామికి వచ్చింది మనం, నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ సారి మన దేవుని దర్శించుకుని వచ్చినాము. అదే అదేముందా మనకి ఏం లేదు, అంతా బాగా సమృద్ధిగా పంటలు పండి బాగా రేట్లు కానీ బాగా వచ్చి మనకి మాలమల్లేశ్వర పుణ్యానిగా పత్తి అయితేనేమి, మిరప అయితేనేమి ప్రతి ఒక్క పంట అంతా పండించుకొని మంచిగా రైతులు బాగా రేటు వచ్చి బాగుండాలనే విధంగా అందరినీ కోరుకుంటూ ఈరోజు మన మాలమల్లేశ్వరిని కోరుకొని ఈరోజు దర్శనం చేసుకున్నాము. ఇంతకన్నా మనకేమి మనకి చెప్పుకునే దగ్గర విషయం లేదు మనకి. ఎందుకంటే మనకి రోడ్లు రోడ్లు నీళ్ళు చాలా దరిద్రంగా ఉన్నాయి మన కాన్స్టిట్యూన్సీలోన. ఎందుకంటే మన జ మన మన జగనన్న ప్రభుత్వం వచ్చింటే ఖచ్చితంగా రోడ్లు చేస్తాం, రోడ్లు నీళ్ళు చేస్తామని మన అదృష్టం కొద్దీ మన ఆలూరు అదృష్టమో దురదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మనం ఏదో ఖచ్చితంగా మన ఆలూరుని బాగు చేయాలనే విధంగా మనం కోరుకొని మనం, ఎందుకంటే మనం కానీ కార్యకర్త స్థాయి నుంచి వచ్చినాం కాబట్టి కింద స్థాయి కార్యకర్తల విలువ తెలుసు, కింద ఏం సమస్యలు మనకు తెలుసు కాబట్టి మా జగనన్నకి ముందే చెప్పినాం, అన్నా రోడ్లు నీళ్ళు చాలా దరిద్రంగా ఉంటాయి మనకు ఆలూరు ఆరు మండలాలు అయితే ఆరు మండలాలు చేసాబట్టి ఆయన కానీ మనకు మాట ఇచ్చిండా. మన దురదృష్టము మన జగనన్న పైన రాలేదు కాబట్టి మనం ఏం చేయలేము. వాళ్ళు కానీ మేము వాళ్ళని ఖచ్చితంగా.